అందరికీ నమస్తే. తెలంగాణలో కూడా ఆంధ్రాలో జరిగినటువంటి ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, జోగులాంబ ఆలయంలో అక్కడ ఉన్న కూరగాయలు కానీ, పండ్లు, అదేవిధంగా కొన్ని వస్తువులు అమ్ముకోవడానికి అక్కడ ఒక వేలంపాట నిర్వహించారు. ఆ వేలంపాటలో దళిత జాతికి చెందిన మాదిగ మహిళ ఒక మహిళ ఆ వేలంపాటలో నెగ్గింది. ఆ వేలంపాటని దక్కించుకోవడం జరిగింది. దాని తర్వాత ఈ గుడికి సంబంధించిన పెద్దలు మొత్తము పోయి అక్కడ వే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు ఖచ్చితంగా. వాళ్ళు ఎవరు, ఒకవేళ క్రిస్టియన్లా ముస్లింలా, కేవలం హిందూ గుడులలో హిందువులకే ఛాన్స్ ఉండాలి. అది కాకుండానే ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిండ్రు. అక్కడ ఆ ఇంటికి పోయే వరకలా పేరుకు మాత్రము మాదిగ జాతికి చెందిన వాళ్ళైనా అక్కడ వెళ్ళిన తర్వాత ఆమె మెడలో శిలువ ఉందంట. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో కూడా మొత్తము హిందూ దేవునికి సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడ లేకుండా మొత్తం క్రిస్టియన్కు సంబంధించిన ఫోటోలే కనిపించినాయంట. christian సంబంధించిన జీసస్ విగ్రహాలు ఆ విధంగా కనిపించేవారు గల ఆమె ఎక్కడ కూడా ఏ విధంగా కూడా ఆమె హిందువు కాదు. హిందువు కానప్పుడు ఆ హిందూ ఆలయంలో ఆమెకు ఏ విధంగా అక్కడ వ్యాపారం చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు? ఖచ్చితంగా ఇవ్వరు. పేరుకు మాత్రం వాళ్ళు దళితులే. మన దేశంలో పేరుకు దళితులయ్యి హిందుత్వాన్ని వదిలిపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కూడా మన తెలుగు రాష్ట్రాలలో వందకు తొంభై శాతం మొత్తం శాతం మంది మొత్తము క్రిస్టియన్లోకి వెళ్ళిపోయారు. పేరుకు మాత్రము దళితులు, దళితులకు సంబంధించిన అన్ని హక్కులను కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలు ఆంధ్రాలో ఎక్కువ జరుగుతున్నాయి. ఆంధ్రాలో తిరుపతిలో ఈ ఇదే ఈ విధమైన సంఘటనలే. ఆమె ఒక హిందూ దళితురాలని అక్కడ ఉద్యోగం చేస్తున్న ఒక మహిళ, అదేవిధంగా ఇంకొక వ్యక్తి కూడా ఆ విధంగానే అక్కడికి వచ్చి మొత్తం ప్రార్థనలు అది ఇది చేస్తే ఏ గుడిలకైనా ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఆ మతానికి సంబంధించిన ఆలయంలో ఆ మతానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి. ఇప్పుడు ఒక ము ముస్లిం మసీదులలోకి వెళ్ళి అక్కడ ఒక christian కానీ ఒక హిందువు కానీ ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వరు. మీరు గత నెలలో ఒక సంఘటన జరిగింది. కల్వరి టెంపుల్ అని మియాపూర్లో ఉంటుంది, హైదరాబాద్లో చాలా ఫేమస్. అక్కడ మొత్తము ఆ కల్వరి టెంపుల్కి వెళ్ళే దారిలో మొత్తము టోటల్గా అక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారులు మొత్తం క్రిస్టియన్స్నే ఉంటారు. అక్కడ అనుకోకుండా ఇప్పుడు టెంపుల్స్, హిందూ టెంపుల్స్ దగ్గర చాలామంది ముస్లింలు వచ్చి మొత్తం ఒక ఆట వస్తువులు, అదేవిధంగా దేవుని పటాలు చాలామంది ముస్లిమ్స్ అమ్ముతారు హిందూ దేవాలయాల దగ్గర కూడా. అట్లనే ఆ ముస్లిం వ్యక్తికి తెలియక christian ఆ కల్వరి టెంపుల్ ఆ కాలనీకి వెళ్ళే దారిలో మొత్తం అక్కడ పెట్టుకొని అమ్మ అమ్ముతున్నారు. అమ్ముతుంటే అక్కడికి వచ్చిన సిబ్బంది, ఆ చర్చి సిబ్బంది మొత్తము ఆ ముస్లిం వ్యక్తిని మొత్తము వెలగొట్టిండ్రు. కేవలం ఇది కేవలం christian చర్చే కాబట్టి ఇక్కడ చర్చి వాళ్ళకు సంబంధించిన వాళ్ళే అమ్ముకోవాలని ఒక రూల్ ఉందంట. ఆ రూల్ ప్రకారం వాళ్ళని నిలగొట్టిండ్రు. చూడండి, మీరు ఆంధ్రాలో చాలా ప్రాంతాలలో కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దళితుడు అంటే హిందువు. మీకు రాజ్యాంగము, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఒకవేళ మతం మారాలనుకుంటే ఆ జీసస్ని నమ్ముకొని ఆ జీసస్ మీద ఆధారపడి టోటల్గా పక్కకి వెళ్ళిపోండి, దానికేం అభ అభ్యంతరం ఉండదు. మీరు ఇప్పుడు పేరుకేమో దళితులము హిందువులము అని సర్టిఫికేట్లలో ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ గుడిలకి పోయి ఏం చేస్తారు? విషమే చిమ్ముతారు ఖచ్చితంగా. చర్చిలలో చూస్తలేమా, కనకదుర్గమ్మ గుడిని కూడా ఎంతో నీచంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు? ఇప్పుడు దళితులు వాళ్ళ నోట్లో వాళ్ళు మట్టి కొట్టుకుంటున్నారు. వాళ్ళకు ఇప్పుడు ఏ దేవుడైనా ఏ మతంలో ఉన్న దేవుడైనా ఆకలి అయితే అన్నము మనం కష్టపడి పని చేసుకుంటేనే వస్తుంది. ఇప్పుడు దళితులకు ఎన్నో దేవాలయాల్లో కూడా వాళ్ళు దళితులని వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు మతం మారిన తర్వాత మతం మారిన తర్వాత ఏ విధంగా అవుతారు? సైకోల్లాగా అవుతారు. అంటే సైకోల్లాగా మీన్ వాళ్ళ దేవుడే గొప్ప, ఇంకా ఈ వేరే దేవుళ్ళు గొప్ప కాదని చెప్తారు. ఆ మతాలలో ఆ విధంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు గుడిలో గనక వాళ్ళు గిట్టంగా పని చేస్తే ఏ విధంగా ఉంటుంది? అక్కడ ఉన్న దేవుళ్ళని వ్యతిరేకిస్తారు, ఏ హక్కు కూడా ఉండదు. ఇప్పుడు చర్చిలకు పోయి ఒక ముస్లిం కానీ ఒక హిందువు కానీ పోయి మాకు ఉపాధి కల్పించండి అంటే అక్కడ ఎక్కడ కూడా ఎసుంటి ఉద్యోగం కూడా ఇవ్వరు. అసంటప్పుడు హిందూ గుడులలో ఎందుకు ఉంటుంది? దళితులు వాళ్ళ నోర్లల్లో వాళ్ళు మట్టి కొట్టుకుంటున్నారు. మీకు సరే హిందూ దేవుళ్ళు నచ్చకుంటే బహిరంగంగా ఓ జీసస్ మీద నమ్మకంతో వెళ్ళిపోండి. రాజ్యాంగంలో ఉంది, ఏ మతం నచ్చితే ఆ మతంలోకి వెళ్ళండి. కానీ ఒక అంబేద్కర్ని విశ్వసిస్తాం కదా, మన దళితులు మొత్తం అంబేద్కర్ని విశ్వసిస్తారు కాబట్టి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం వెళ్ళండి. వెళ్ళి సర్టిఫికేట్లో చేంజ్ చేసుకోండి, మొత్తం చేసుకు చేసుకోండి. ఒక దొంగల్లాగానే ఇప్పుడు కొంతమంది అయితే దొంగల్లాగానే పేరుకు మాత్రమే ఇవి ఉంటాయి, మొత్తము హిందుత్వాన్ని తిడతారు. హిందూ హిందువులు ఇస్తున్న డబ్బులే కదా ఇప్పుడు గుడికి వస్తున్నాయి, ఆ దాని ప్రకారమే వీళ్ళకు జీతాలు ఇవ్వాలి. ఆ జీతాలు కావాలి కానీ మళ్ళీ హిందూ దేవుళ్ళని తిట్టడం జరుగుతుంది. ఇది మొత్తం ఎందుకు? మీరు జీసస్ని నమ్మినప్పుడు జీసస్ ప్రకారం వెళ్ళిపోండి. కానీ ఇప్పుడు ఈ గుడిలో సంబంధించి ఆమె ఆ మహిళ, ఆ మాదిగ మహిళ ఏం చెప్తుందంటే, నేను మాదిగని కాబట్టి ఈ విధంగా చేస్తున్నా అంటే, అమ్మ తల్లి ఈ విషయాలు ఇప్పుడు ఎవరూ నమ్మరు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు, వంద శాతంలో తొంభై శాతం మంది దళితులు మొత్తం క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయారు. పేరుకు మాత్రం హిందువులు అని చెప్పుకుంటారు, అది అందరికీ తెలుసు. నువ్వు చిన్న పిల్లని అడిగినా కూడా చెప్తారు. ఇప్పుడు ఆమె గుడి మీద ఎస్సీ ఎస్టీ కేసు వేయనికి వెళ్ళింది. ఎస్సీ ఎస్టీ కేసుని నీరు కాలుస్తున్నారు చూడండి, ఇసుంటి వాళ్ళే. మీరు చేసిన కుట్ర ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, ప్రతి ఒక్కరికి. అది కాక ఈ మనీ తొలగించడం జరిగింది. ఈ తొలగించిన తర్వాత మళ్ళీ గుడి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి ఈమె మాదే కదా, మాల జాతికి సంబంధించిన ఒక కుటుంబాన్ని ఎంచుకొని వాళ్ళు కంప్లీట్గా హిందుత్వంలో ఉన్నారు. ఆ మాల కుటుంబాన్ని ఎంచుకొని అదే కాంట్రాక్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తప్పెట్లయితుంది? నువ్వు క్రిస్టియానిటీలో పోయినందుకు నువ్వు చర్చిల కాడ పోయి ఆ కాంట్రాక్ట్ వేసుకోండి, తప్పు లేదు. ఇప్పుడు నీ ఒక మతాన్నే చేంజ్ చేసినావు, మతాన్ని చేంజ్ చేంజ్ చేసినప్పుడు నీకు హిందూ గుడిల దగ్గర ఇంకేం పని? నువ్వు మసీద్లో పోయి ఆ విధంగా చేయగలుగుతావా? చేయలేవు, ఎక్కడ కూడా చేయలేవు. కాబట్టి ఇప్పటికన్నా మా మారిండ్రు, మతం మారినప్పుడు అదే రూల్ ప్రకారం ఉండండి. జీసస్ని నమ్ముకోండి. జీసస్ని నమ్ముకుంటే మీరు కష్టాలు పోతాయనే ఒక దేవుని నమ్ముకుంటాము. అదే విధంగా ఉండండి. మళ్ళీ కల్తీ కల్తీ ఎందుకు? అక్కడ జీసస్ని ఎందుకు మోసం చేస్తున్నారు? ఇక్కడ అంబేద్కర్ని ఎందుకు మోసం చేస్తున్నారు? ఒక మతంలోకి పోయి ఆ విధంగానే ఉండండి. కొంతమంది ఉంటారు కదా, హిందుత్వంలో ఉన్న దళితులు ఉంటారు కదా, వాళ్ళకు ఈ ఛాన్స్ ఇవ్వండి, ఈ కాంట్రాక్టులు కానీ అదేవిధంగా గౌ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ. వాళ్ళని ఎందుకు మోసం చేస్తున్నారు? ఇది భవిష్యత్తులో చాలా తీవ్రంగా తీవ్రగా జరగబోతుంది. ఎందుకంటే ఇప్పటికీ చాలా గుడులలో దళితులమని చెప్పుకుంటున్న క్రిస్టియన్లు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ అందరినీ క్రమంగా క్రమంగా తొలగిస్తూనే ఉన్నారు. వీళ్ళు దళితులు పాపం వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలని వాళ్ళ కడుపులో మట్టి పోసుకుంటున్నారు. నిజంగా వాళ్ళ నోట్లో వాళ్ళు మట్టి పోసుకుంటున్నారు. ఏ దేవుడు కూడా కష్టపడకుండా అన్నం పెట్టడు, పైసలు రావు, అది అందరికీ తెలుసు. కానీ మా దళితులకు వచ్చే వరకల్లా అది మొత్తము గాలికి వదిలేసిండ్రు. గాలికి వదిలేసి సరే మతం మారిండ్రు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, అంబేద్కర్ ఇచ్చిన హక్కు కాబట్టి అదే ప్రకారంగా పర్ఫెక్ట్గా ఉండండి. మీరు జీసస్ని ఎందుకు మోసం చేస్తున్నారు? జీసస్ని మోసం చేసినట్లే. ఇప్పుడు నువ్వు జీసస్ని నమ్ముకుంటే కష్టాలు పోతాయి అనుకున్నప్పుడు అదే విధంగా ఉండండి. మళ్ళీ మీకు హిందూ గుడులతోని ఎందుకు ఏం పని? సర్టిఫికేట్లో ఒరిజినల్గా ఉండాలి. మనిషి జన్మ ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు, ఒరిజినల్గా బతకండి. సర్టిఫికేట్లో హిందూ అని ఉంటుంది, గవర్నమెంట్ జాబ్లకు స్కీమ్ల కాడికి వచ్చే వరకు ఈ విధంగా అయిపోతారు. ఏందో అర్థమైతలేదు. కానీ ప్రభుత్వాలు కూడా అన్నీ గమనిస్తున్నాయి. ఖచ్చితమైన చర్యలు కూడా భవిష్యత్తులో తీసుకుంటారు. మీరు కొంతమంది చేసిన తప్పులకు పూరి పూర్తిగా ఈ రిజర్వేషన్లు తీసే విధంగా కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఇప్పుడు దళితులు ఎక్కడ కూడా తెలుగు రాష్ట్రాల్లో హిందువులు కాదు, తొంభై శాతంకు పైగా క్రిస్టియానిటీలోకి వచ్చిండ్రు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ పేరుకు మాత్రము క్రిస్టియన్లమని చెప్పుకోరు. లోపల మొత్తం క్రిస్టియానిటీ ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత తేడా అయిపోతుండ్రు మనుషులు మొత్తం. అది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మీరు హిందూ గుడులతోని మీకు అవసరం లేదు, అదే విధంగా ఉండండి.